ప్రజాస్వామ్యం కూలిపోతూ ఉంది అని చెప్పడానికి ఇవన్నీ నిదర్శనాలు ప్రతి కేసు ఇల్లీగల్ కేసు ప్రతి కేసులోనూ కూడా వీళ్ళే బెదిరిస్తూ ఉన్నారు అవతలడు బెదిరిస్తూ ఉన్నాడు అని చెప్పి వీళ్ళే కేసులు పెడతా ఉన్నారు అసలు బెదిరించేది ఎవరు ఎవరిని బెదిరిస్తూ ఉన్నారు ప్రతి విషయంలోనూ వీళ్ళే పారిశ్రామిక వ్యక్తలను వదలడం లేదు రాజకీయ నాయకులను వదిలిపెట్టడం లేదు ప్రతి ఒక్కరిని కూడా వీళ్ళే బెదిరిస్తూ ఉన్నారు అవతలను బెదిరిస్తా అని చెప్పి మళ్ళీ ఎదురు కేసులు పెడతా ఉన్నాడు ఇవన్నీ ఊరికే పోవు ఇవన్నీ కూడా మళ్ళీ వీళ్ళకి చుట్టుకుంటాయి చుట్టుకున్నప్పుడు వీళ్ళ పరిస్థితి దారుణంగా తయారవుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్తా వంశీని ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు అనేది చంద్రబాబు నాయుడు గారికి వంశీని చూస్తే తన సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు చంద్రబాబు నాయుడు కనుక చంద్రబాబు నాయుడు గారి కన్నా గా ఉన్నాడు లోకేష్ గారి కన్నా గ్లామరస్గా ఉన్నాడు ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే అందుకనే నేను చూసినా ఆ మనిషికి జీర్ణించుకోలేని ఆక్రోశము వంశీని చూసినా కూడా జీర్ణించుకోలేని ఆక్రోశము ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా చక్కగా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు అవినాష్ కూడా పాపం ఎప్పుడో వస్తా టార్గెట్ అవుతాడు ఎందుకంటే లోకేష్ కన్నా చక్కగా ఉన్నాడు కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఆయన ఆయన కొడుకు ఆ సామాజిక వర్గంలో వాళ్ళు మాత్రమే వాళ్ళకి ఎవరైనా పొరపాటున వాళ్ళకు అనుకూలంగా లేకపోతే సామాజిక వర్గం నుంచి వాళ్ళని వెళ్ళడము ఇది చంద్రబాబు నాయుడు గారు రామోజీరావు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ టీవీ ఫైవ్ వీళ్ళ ముగ్గురు నిజమే నిజంగా ఇది ఒక మాఫియా రాజ్యం చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి ఓట్లు వేధించడం కోసం ఒక మాఫియా సామ్రాజ్యం ఇలాంతా ఆ మాఫియా సామ్రాజ్యంలో ఎవరైనా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వాళ్ళ సామాజిక వర్గంలో ఈ అవినాష్ కానీ నాని కానీ వంశీ కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా నిలబడితే మా శంకర్రావు కానీ మా బ్రహ్మనాయుడు కానీ ఇటువంటి వాళ్ళు ఎవరైనా నిలబడితే అంతే వాళ్ళ సామాజిక వర్గంలో తప్పు పుట్టారు వాళ్ళ అన్యాయస్తులు అని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం వాళ్ళ మీద ఇల్లీగల్ అరెస్ట్ చేయించడం వాళ్ళ మీద బురద చల్లడం వాళ్ళని ట్రోల్ చేయించడము ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి నైజం లోకేష్ గారి నైజం చూపిస్తుంది